స్టార్ట్ అయినప్పుడు ట్రాఫిక్ అయితే తక్కువ ఉంటుంది. లేన్ క్లోజ్ చేస్తాం మేడం, ఈ లేన్ అలో చేయము, completely closed. But Raniganj C T O ఆ other side of the end అది ట్రాఫిక్ పంపిస్తాం మేడం. తర్వాత నీడ్ బేసిస్లో we will take the diversion either from Patny. Internal వేరే ప్రాసెస్ ఏంటి అంటే traffic point of వ్యూలో will take care, no issue.
We will
ఒకటి ఆర్టీసీ బస్సెస్ మేడం, ఒకటి చెప్పాలి. డిస్ట్రిక్ట్ ఆర్టీసీ వాళ్ళు వచ్చారు. ఆర్టీసీ ఇప్పుడు మేడం, ఇప్పుడు Karbala Maidan and Bible
Eleventh itself, so that morning నుంచి we will be ready. ఆ పొజిషన్ శుక్రవారం నాడే అన్ని పెట్టుకుంటే అదొక ఇమీడియట్ గా we can see that they are ready. Any shortfall also ఈ రోజు కూడా వీల్ పరంగా టీమ్స్ ఇప్పుడు పోతున్నారు, రెక్కీ చేస్తున్నప్పుడు.
entry మాత్రం రోచా బజార్.
entry Rocha Bazar madam, but two lanes upper Tank Bund నుంచి కూడా రోచా బజార్ రావచ్చు, ప్యారడైస్ నుంచి కూడా రోచా బజార్ రావచ్చు. యూనియన్ మినిస్టర్స్ అండ్ అది ఓకే మేడం, అదొకటి ఉండాలి, Clarity ఉండాలి.
అది we'll we'll have a internal discussion and decide. We'll have an internal discussion and decide.
MLCs కానీ కార్పొరేటర్స్ కానీ ఇది వచ్చేది ఫ్రమ్ వెస్ట్ నుంచి మేడం, అంటే రసూల్పుర, అమీర్పేట్, అంటే devotees coming from west side. తర్వాత నార్త్ సైడ్ మేడం, నార్త్ అంటే తిరుమలగిరి, బోయిన్పల్లి అటు నుంచి వస్తే, ఈస్ట్ నుంచి ఈస్ట్ నుంచి వచ్చేది ఉంటే పార్కింగ్ ప్లేస్.
Two lines ఉన్నాయి ఇక్కడ. ఈ బోనాలు లైన్ ఉంది ఇక్కడ. Two lines this side Rocha Bazar దగ్గర general line and Bonalu line. Okay, బోనం తీసుకొచ్చే వాళ్ళకి అండ్ ఇటు సైడ్ నుంచి ఇంకొక pass. Okay, so people who are coming from Chitradurga side వాళ్ళు ఇట్లా ఎంటర్ అయిపోయి దర్శనం చేసుకొని ఎగ్జిట్ అయిపోయి మళ్ళీ ఇటే వెళ్ళిపోవచ్చు అండి వాపస్.
ఇంకా నాకు కొంచెం
Last year all of them. And పలహార బండి ప్రొసెషన్స్ కోసం కూడా route map will be there, separate route map. దానికి ఒక సెపరేట్ మీటింగ్ పెట్టి వాళ్ళతో ఆర్గనైజర్స్ చిన్న చిన్న ఇష్యూస్ అన్నా it was handled very well by the control room లో పెట్టేస్తే that department officer will handle the concern issue. My only request is కొంచెం అందరికీ నమస్కారం. ఈరోజు ఒక departmental coordination meeting with all the line departments, R and B, G H M C, revenue, electricity, sanitation, fire, medical, ఈ అన్ని డిపార్ట్మెంట్స్తో ఒక మీటింగ్ ఇక్కడ మా నార్త్ జోన్ డీసీపీ ఆఫీస్లో కండక్ట్ చేస్తాం జరిగింది. This is regarding Ujjaini Mahankali upcoming Bonalu. Thirteenth and fourteenth జులైకి main event ఇక్కడ షెడ్యూల్డ్ ఉంది in Mahankali police station limits. So ఆ ఈవెంట్ రిలేటెడ్ ఎట్లాంటి కోఆర్డినేషన్ చేయాలా అండ్ ఫర్దర్ ఎట్లాంటి మెజర్స్ తీసుకోవాలా, ఎట్లాంటి అరేంజ్మెంట్స్ చేయాలా, దీని మీద డిస్కషన్ చేస్తాం జరిగింది. అండ్ ఇది this is one of the final meetings in a series of meetings which we have conducted so far. So దీంట్లో లాస్ట్ ఇయర్ చేసిన బందోబస్తుకి ఇంకా ఎట్లా ఇంప్రూవ్ చేయగలము అండ్ లాస్ట్ ఇయర్ వచ్చిన ఇష్యూస్లో ఏమైనా what kind of improvement can be done, దీని గురించి uh, కొన్ని డిసిషన్స్ తీసుకున్నాము. Uh, ఈ map also which we're releasing to the public, దీంట్లో అన్ని రూట్ మ్యాప్స్ ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ క్యూ లైన్స్ ఎట్లా ఉంటాయి అండ్ ఎట్లా పబ్లిక్ మూవ్మెంట్ రావచ్చు. ఈసారి లాస్ట్ టైం మాకు ఒక కంప్లైంట్ వచ్చింది, ఇట్లా చిత్రదర్గా నుంచి వచ్చిన వాళ్ళు ఎగ్జిట్ రూట్ వాళ్ళకి చాలా దూరం అయిపోతాం మూలాన రిటర్న్ వాళ్ళ వెహికల్స్కి లేదంటే వాళ్ళ ఎగ్జిట్ ఏరియాస్కి వెళ్తానికి చాలా కష్టమైందని కంప్లైంట్ వచ్చింది. ఈసారి we are ensuring that Chitradurga నుంచి వచ్చే వాళ్ళన్నా, లేదంటే ఆ, ఇక్కడ టొబాకో బజార్ సైడ్ నుంచి వచ్చే వాళ్ళన్నా, ఎక్కడి నుంచి ఎంట్రీ అయిందో అటు సైడే మళ్ళీ ఎగ్జిట్ అవుతానికి ఫ్రీగా ఉండాలని, మూవ్మెంట్ ఫ్రీ చేస్తానికి ఆ, ఈ క్యూ లైన్స్ ప్లాన్ చేస్తాం జరిగింది. సో ఈ మ్యాప్ కూడా we are releasing to the public. ఈ మ్యాప్ని వాళ్ళు ఫాలో చేస్తూ ఆ, వాళ్ళకి కన్వీనియంట్ లొకేషన్ సైడ్ నుంచి they can come. All six routes will be free movement అయితానికి దీంట్లో అరేంజ్మెంట్స్ చేసాము. ప్రాపర్ బ్యారికేడింగ్ అంతా కూడా ఉంటుంది. సో మా సైడ్ నుంచి all arrangements are in place and we welcome the public for this grand festival here at Mahankali area. Thank
Madam, ఎంతమంది సిబ్బంది పాల్గొంటారు total entire?
Almost more than fifteen hundred police personnel will be deployed, same as uh, last year, and other departments, అన్ని departments కలుపుకుంటే it will be easily be above two thousand people who will be deployed for this, especially for coordinating this bandobast. Timing అయితే we have not given for any senior citizen and per se. Some golf carts we are putting in place. ఏదైనా senior citizens, pregnant women, disabled persons అట్లాంటిది ఏమైనా ఉంటే వాళ్ళని ఇమీడియట్గా కార్ట్లో తీసుకెళ్తానికి we are arranging golf carts, wheel chairs. So అట్లా ఆ provision is being created. It will be displayed prominently at the entrance areas. So ఏదైనా సీనియర్ సిటిజన్ ఉంటే we can immediately take them in golf cart and then మళ్ళీ వాపస్ రిటర్న్ కూడా వాళ్ళకి ఫెసిలిటేట్ చేస్తాం.
మహిళలకు.
పలా పలారం బండ్ల విషయంలో టైమింగ్ ఏమన్నా కన్ఫర్మ్ చేస్తారా?
ఫలహార బండి రిలేటెడ్ అంటే we'll hold another meeting with the organizers అండి. On Saturday we are planning. Basically, last year we had initiated this registration of ఫలహార బండి. This time we want to implement it better. This is for the benefit of organizers also. ఎందుకంటే మాకు ఎక్కడి నుంచి వస్తుంది ఫలహార బండి అని ముందే తెలిస్తే మేము దానికి రూట్ అంతా క్లియర్ చేసుకుంటూ వాళ్ళకి ప్రాపర్ బందోబస్తు ఇస్తూ ఎవరికి ఏది.